prawns biryani తయారు చేసుకుందాం. తక్కువ ఐటమ్స్తో ఎక్కువ టేస్టీగా prawns biryani. Half kilo prawns తొక్క తీసినవి తీసుకున్నాను. అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని, అలాగే chilli powder, garam masala powder, dhania powder, ఒక tea glass curd, two spoons అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే కొత్తిమీర, పుదీనా, హాఫ్ చెక్క లెమన్ వేసుకున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకొని బాగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక హాఫ్ చెక్క కొబ్బరికాయ తీసుకొని దాన్ని సన్నగా తరిమి మిక్సీ చేసి ఒక గ్లాసున్నర వాటర్ వేసి దాన్ని కొబ్బరి పాలు తీసానండి. ఇప్పుడు గ్లాసున్నర కొబ్బరి పాలు రెడీ అయిపోయి ఉన్నాయి. అలానే మ్యారినేట్ చేసుకున్న ప్రాన్స్ కూడా రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మనం బిర్యానీ తయారు చేసుకుందాం. దానికోసం వెడల్పుగా మందంగా ఉన్న గిన్నె స్టవ్ మీద పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ కాగినాక ఇప్పుడు ఒక మూడు బిర్యానీ ఆకు వేసుకోవాలి. అలాగే ఒక పది వరకు లవంగా, ఒక నాలుగు బిర్యానీ పువ్వు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, జాపత్రి, అలానే జాజికాయ చిన్న ముక్క వేసుకొని గరం మసాలా బాగా వేగినంత వరకు వేపి అందులో కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఆకు మొత్తం ఆయిల్లో బాగా వేపాలండి. వేగింది కదా చూడండి, బాగా ఆయిల్లో మంచిగా వేగినాక ఇందులో రెండున్నర స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. దీన్ని రాస్మెల్ పోయేంత వరకు బాగా వేపుకు వేపుకోవాలి. వేపినాక సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని వేగనివ్వాలి. ఆనియన్ వేగినాక ఒకటిన్నర గ్లాస్ వరకు నీళ్ళు వేసుకుంటున్నాను. ఈ నీరుకి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న గ్లాసున్నర కొబ్బరి పాలు కూడా వేసుకోవాలి.
బాగా కలిపి లిడ్ పెట్టి ఉంచండి. నీరు పొంగొచ్చినంత వరకు చూసి అప్పుడు అందులో ఈ మూడు గ్లాసుల నీరు మూడు గ్లాసుల నీరు అంటే రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ రెండు గంటల ముందు నానబెట్టుకున్నాను. ఆ రైస్ ఇప్పుడు ఇందులో వేసుకున్నాం. పొంగొచ్చింది కదా, దీనికి ఇప్పుడు రైస్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపి కొంచెం సాల్ట్ వేసుకొని పచ్చిమిర్చి సన్నగా చీల్చి ఇప్పుడు ఈ ప ఈ ఉడుకుతున్న రైస్లోని వేయాలండి. వేసి లిడ్ పెట్టేసి కాసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు వేరే కళాయి అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం పువ్వు, లవంగా, దాల్చిన చెక్క వేసి కొంచెం ఆనియన్ కూడా సన్నగా పొడవుగా తరిమి కొంచెం టమాటా వేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. అందులో కొంచెం కొత్తిమీర కూడా వేసి కొంచెం మగ్గినాక ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న ప్రాన్స్ని వేసి కలపాలి. ప్రాన్స్ వండుకునేటప్పుడు దాని నుంచి వచ్చిన వాటర్తోనే చాలా వరకు ఉడికిపోతాయండి. కనుక మనం దాన్ని అలా వాటర్ వేయనవసరం లేదు. ఇప్పుడు బిర్యానీ రైస్ ఎంతవరకు వచ్చిందంటే ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో హాఫ్ హాఫ్ రైస్ని మనం వేరే ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టి ఎస్ వేరే వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని ఇందులోని ఏదైతే మనం కుక్ చేసుకుని ఉన్నామో ప్రాన్స్, ఆ ప్రాన్స్ని ఒక లేయర్లా వేసుకోవాలి. వేసుకున్నాం కదా, ఇప్పుడు దీనిపైన మిగిలిన రైస్ని వేసేసి ఈవెన్గా దాన్ని స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు దీనిపై హాఫ్ పీస్ లెమన్ పిండుకొని దాని మీద కొంచెం కొత్తిమీర గార్నిషింగ్కి వేసుకోవాలి. వేసుకొని లిడ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసినట్లయితే మిగిలిన ట్వంటీ పర్సెంట్ కూడా కుక్ అయిపోయి ఉంటుంది. చూడండి, బిర్యానీ ఆల్మోస్ట్ అయిపోయింది, రెడీ అయిపోయింది. వావ్, ఎంత బాగా కుక్ అయిపోయింది మొత్తం. దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడి ప్రాన్స్ బిర్యానీ సర్వ్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. Thank you.